ఏ పార్టీ అయినా అధికారంలోకి వచ్చాక ఫుల్ జోష్లో ఉంటుంది. అదేంటో అక్కడ మాత్రం కాంగ్రెస్ పార్టీ పరిస్థితి రివర్స్ లో కనిపిస్తోంది. నలుగురు కీలకమైన నేతలు ఉన్నప్పటికీ పార్టీ డెవలప్మెంట్ మాత్రం ఎక్కడేసిన గొంగలే అక్కడే అన్నట్టుగా తయారైంది. కీలకమైన జిల్లాలో నేతల కుమ్ములాటలతో కల్లోలంగా మారిపోయింది కాంగ్రెస్ పరిస్థితి. ఇంతకీ అదెక్కడా, అసలు ఏం జరుగుతోంది అక్కడ?
ప్రభుత్వం వైపేనా దృష్టి? పార్టీ పట్టు తప్పుతున్నా పట్టింపు లేదా? Karimnagar కాంగ్రెస్లో లీడర్లెక్కడా? పరాకాష్ఠకు చేరుకున్న ఇంటర్నల్ ఫైట్. ఉమ్మడి Karimnagarలో ఏర్పడిన నాలుగు జిల్లాలకు నలుగురు డీసీసీలను నియమించింది కాంగ్రెస్ పార్టీ. అయితే వారి పనితీరు మాత్రం ఆ స్థాయిలో కనిపించడం లేదట. ప్రభుత్వం తమదే కావటంతో దృష్టి అంతా అటువైపే పెడుతున్న నేతలు జిల్లా పార్టీకి మాత్రం సమయం కేటాయించలేకపోతున్నారనే అభిప్రాయం కార్యకర్తల్లో వ్యక్తమవుతోంది. నిజంగానే పార్టీ కోసం కేటాయించే సమయం దొరకట్లేదా, లేక పార్టీలోని అంతర్గత విభేదాలను పరిష్కరించే ఉపాయం అంతు చిక్కక సైలెంట్గా ఉండిపోతున్నారా అనే అనుమానాలు కలుగుతున్నాయి. ఎవరూ పట్టించుకోకపోవడంతో సందు దొరికితే చాలు జుట్లు పట్టుకుంటున్నారు లోకల్ లీడర్స్. ఈ ఇంటర్నల్ ఫైట్ కాస్త పరాకాష్ఠకు చేరిపోయి అధికార పార్టీ అంతర్గత రాజకీయాలు బజార్న పడుతున్నాయి. పార్టీ అధికారంలో లేనప్పుడు బలంగానే పనిచేశారన్న పేరుంది. పార్టీని అధికారంలోకి తేవడానికి, జిల్లాలో మెజారిటీ స్థానాలు గెలుచుకోవడానికి వారి కాంట్రిబ్యూషన్ మరవలేనిది అనే అభిప్రాయం కూడా ఉంది. కానీ అదంతా గతం. ఇప్పుడు ఆ నలుగురు జిల్లా అధ్యక్షులు పెద్దగా పార్టీపై ఫోకస్ పెట్టడం లేదు అన్న ముచ్చట సొంత నేతల నుంచే వినిపిస్తోంది. ఇప్పుడు వారంతా ప్రజాప్రతినిధులుగా చట్టసభలకు ఎన్నికవడంతో తీరు మారిపోయిందట. ప్రభుత్వ పనుల్లో బిజీగా ఉంటూ పార్టీలోని కొట్లాటలకు పరిష్కారాలు చూపించే సమయం లేకపోయిందట. Karimnagar జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్న కవ్వంపల్లి సత్యనారాయణ గత ఎన్నికల్లో మానకొండూరు ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే చివరి వరకు ఊరించిన మంత్రి పదవి ఉసూరు అనిపించడంతో విపరీతమైన ఫ్రస్ట్రేషన్లో ఉన్నారట ఈ ఎమ్మెల్యే. దీంతో కినుక వహించి పార్టీ వ్యవహారాల్లో కామ్గా ఉండిపోతున్నారట. పార్టీలోని అంతర్గత కొట్లాటలు ఆయన్ను మరింత చికాకు పెడుతున్నాయట. స్థానిక ఎన్నికలు దూసుకొస్తున్న వేళ కొత్త ఇన్ఛార్జీల నియామకం కూడా ముఖ్యమంత్రి స్థాయిలోనే జరుగుతుండటంతో సదరు ఇన్ఛార్జీలతో కవ్వంపల్లికి ఆయన అనుచరగణానికి గిట్టడం లేదట. పార్లమెంట్ ఎన్నికల్లో Karimnagar ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిన వెలిచాల రాజేందర్ రావుని ఈ మధ్య సీఎం పిలిపించుకొని మాట్లాడడం, ఆయనకే Karimnagar బాధ్యతలు అప్పగిస్తారనే ప్రచారం జరగటం కవ్వంపల్లి వర్గాన్ని కవ్వించింది. వెలిచాల రాజేందర్రావు చేపట్టే ఏ కార్యక్రమంలోనైనా పార్టీ ఫ్లెక్సీల్లో జిల్లా అధ్యక్షుడిగా కవ్వంపల్లి సత్యనారాయణ ఫోటో కనిపించడం లేదట. దీంతో వెలిచాలకు వ్యతిరేకంగా కవ్వంపల్లి వర్గం నిరసనకు దిగటం పార్టీలో కుమ్ములాటల్ని రోడ్డెక్కించింది. ఇంత జరుగుతున్నప్పటికీ ఇక్కడున్న ముగ్గురు మంత్రులు కిక్కురుమనటం లేదు.
జగిత్యాల జిల్లాలో ఇప్పటికే మాజీ మంత్రి జీవన్ రెడ్డి వర్సెస్ వలస ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ఎపిసోడ్ సర్వసాధారణమైపోయింది. ఆ జిల్లాకు పార్టీ అధ్యక్షుడిగా ఉన్న అడ్లూరి లక్ష్మణ్ ఇటీవల మంత్రి పదవి చేపట్టినా నేతల మధ్య సయోధ్య మాత్రం కుదరటం లేదు. అటు జీవన్ రెడ్డి ఇటు సంజయ్ అన్నట్టుగా పార్టీలో నిత్యం భగభగలు కొనసాగుతూనే ఉన్నాయి. గ్రూప్ రాజకీయాలకు కేరాఫ్ గా మారిపోయింది కాంగ్రెస్. ఎంపీ గడ్డం వంశీ వర్సెస్ మంత్రి శ్రీధర్ బాబు లొల్లి చాలా కాలంగా నడుస్తున్నా వారి మధ్య తగు తీర్చేందుకు జిల్లా పార్టీ అధ్యక్షుడు రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ధైర్యం చేయలేక మిన్నగుండిపోతున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో రెండే నియోజకవర్గాలున్నప్పటికీ నేతల మధ్య విభేదాలు మాత్రం చాలానే ఉన్నాయి. వేములవాడకే పూర్తి సమయాన్ని కేటాయిస్తున్న ఆది శ్రీనివాస్ సిరిసిల్లను చిన్న చూపు చూస్తున్నారనే ముచ్చట కాంగ్రెస్ నేతల నుంచి వినిపిస్తోంది. ప్రభుత్వ పరంగా పనిచేస్తున్నా పార్టీ పరంగా యాక్టివ్గా ఉండటం లేదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పదేళ్ల పాటు పోరాటం చేసిన నేతలు ఇప్పుడు అధికారంలోకి రాగానే పార్టీని లైట్ తీసుకోవడం కాంగ్రెస్ శ్రేణులని ఆందోళనకు గురిచేస్తోంది. పదేళ్ల బీఆర్ఎస్ పాలనపై వ్యతిరేకతతోనో లేక మరో కారణమో గత ఎన్నికల్లో కాంగ్రెస్ నేతలు గట్టెక్కారు. ఆ విజయాన్ని నిలబెట్టుకోవాలంటే ముందు పార్టీని నిలబెట్టుకోవాలని హెచ్చరిస్తున్నారు కార్యకర్తలు. ఇక మరోవైపు బీజేపీ బీఆర్ఎస్ పుంజుకుంటుండగా అంతర్గత కుమ్ములాటలతో కాంగ్రెస్ భవితవ్యమేంటో అర్థం కావటం లేదని వాపోతున్నారట. మరి ఇప్పటికైనా నేతలు అలర్ట్ అవుతారా లేదా అన్నదే పొలిటికల్ గా ఆసక్తి రేపుతోంది.